నమస్కారం ప్రజలారా. మనం ఒకసారి anil kumar yadav గురించి కనుక మాట్లాడుకుంటే, ఈరోజు anil kumar yadav గతంలో అధికార మదము మంత్రిగా ఉన్నప్పుడు ఏ విధమైనటువంటి భాష మాట్లాడినాడు, ఈరోజు anil kumar yadav ఏ గతి పట్టింది, ఏంది కథ కరకని అనేది ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం ప్రజలారా. ఇకపోతే anil kumar yadav ఈయన మంత్రిగా ఉన్నప్పుడు చేసినటువంటి అక్రమాలు, అవినీతి ఏ విధంగా ఉన్నదంటే నెల్లూరు సిటీలో ఉండేటువంటి ప్రజలకు అందరికీ కూడా తెలుసు. మనమే కొత్తగా మాట్లాడాల్సిన అవసరం లే. ఇప్పుడు anil kumar yadav గురించి మాట్లాడాల్సి వచ్చింది ఎందుకంటే anil kumar yadav అనేటువంటి వ్యక్తిని నరసరావుపేట ఎంపీ అభ్యర్థిగా ఈయన ప్రకటించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి సీట్ ఏంటో తెలియదు కానీ అనిల్ కుమార్ యాదవ్కి అయితే నరసరావుపేటలో ఆయన ఎంపీ అభ్యర్థిగా ప్రకటించినట్టు. ఇక్కడ మంత్రి నారాయణ గారిని మంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా నారాయణ గారు డెవలప్ చేసినారు, ప్రభుత్వం వీళ్ళ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈడు మంత్రి అయిన తర్వాత anil kumar yadav మంత్రి అయిన తర్వాత మంత్రి నారాయణ గారిని ఏ విధంగా పదజాలం వాడినాడు అనేది ఒకసారి మనం చర్చిస్తే, నారాయణ గారు తంతే, నారాయణ గారు నెల్లూరు సిటీలో తంతే నరసరావుపేట పోయి పన్నాడు anil kumar yadav. ఇంక దీనికి ఏం మాట్లాడతాము? నారాయణ గారు మంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఒక నిమిషం నీ గురించి కనుక ఆలోచన చేస్తుంటే నీ దందాలు ఒక్కటైనా జరుగుండా, నీ బెట్టింగ్లు జరుగుండా, ఏ విధంగా నువ్వు అక్రమాలు చేసినావో, ఏ విధంగా అవినీతికి పాల్పడినావో, ఇసుక మాఫియా ఎట్లా చేసినావో, నీకు మెడ్రాస్లో ఉండే విలాసవంతమైన భవనము నువ్వేం కష్టపడే ఉన్నా సంపాదించినావా? అక్రమ సొమ్మే కదా, అక్రమ సంపాదనే కదా, బెట్టింగ్లు ఆడే కదా నువ్వు సంపాదించింది. మంత్రి నారాయణ గారి గురించి ఏ విధంగా మాట్లాడినావో చూసినారు ప్రజలందరూ కూడా. నీ బతుకు ఈరోజు nellore city నుంచి తంతే ఆడిపోయినావు నరసరావుపేటకు. ఇక్కడైనా సరే anil kumar yadav నోరు అదుపులో పెట్టుకో, చిన్న పెద్ద గురువు దైవం అని ఉంటుంది. మాట్లాడేటప్పుడు మర్యాదగా మాట్లాడు. నిన్ను ఏలెత్తి చూపించినావు, నువ్వు ఏలెత్తి చూపించినావు, నీ నీకు ఇప్పుడు వంద వంద ఏళ్ళు చూపించినారు నీ మీదకి. మీరు ఏమి మాట్లాడినా కూడా మేము ప్రజలకు వివరంగా తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాము. నువ్వు మంత్రిగా ఉన్నావు, నెల్లూరు సిటీలో ఏ విధంగా అభివృద్ధి చేసినావు, కనీసం వంద మీటర్లు సీసీ రోడ్డు పోసినావా anil kumar yadav అని అడుగుతా ఉన్నా ఈరోజు నేను. మరి అదే మంత్రి నారాయణ గారు మంత్రిగా ఉన్నప్పుడు నెల్లూరు సిటీలో ఏ విధంగా రోడ్లు వేసినారు, ఏ విధంగా సీసీ రోడ్లు వేసారు, ఏ విధంగా గందు ఈ సందు సందుల్లో కూడా సీసీ రోడ్లు వేశారు కదా. నువ్వు అధికారంలోకి వచ్చినాక ఎక్కడైనా సరే అభివృద్ధి పనులు ఏమన్నా చేసినావా? అటువంటి నారాయణ గారిని పట్టుకొని నువ్వు నీ ఇష్టానుసారంగా మాట్లాడినావు. ఇకనైనా సరే ప్రజలన్నీ కూడా చూస్తూ ఉంటారు, ప్రజలందరూ గుర్తుపెట్టుకొని ఉంటారు. మీరు అధికార మదం, అధికార అహంకారం, డబ్బు దాహంతో ఏ విధంగా మీరు అక్రమాలు పాల్పడినారు అనేది కూడా ప్రజలకు తెలుసు. అందుకనే నీకు నెల్లూరులో నిలబడేదానికి కూడా అవకాశం కూడా లేదు. అది మంత్రి నారాయణ గారు పని ఏ విధంగా చేసినారు అనేది ప్రజలకు తెలుసు. ఏదో ఈ నూట యాభై ఒక్క మంది కొట్టుకోవాల్సినట్టు మొన్న మనం కూడా కొట్టుకోవచ్చినాము. ఈసారి నీ మీద ఏ విధంగా వ్యతిరేకత ఉన్నది నెల్లూరు సిటీలో? నువ్వు గెలుస్తావా పోనీ, నీ బతుకి టికెటే లేకుండా నారాయణ గారు తంతే నరసరావుపేటలో పోయి పండావు. ఇదైతే నేను తెలియజేస్తా ఉన్నా ప్రజలారా. ఈయన ఈయనొక్కడే కాదు, ఇక చాలామంది ఉన్నారు ఇటువంటి లంగా మాటలు మాట్లాడేటువంటి లంగాగాళ్ళు అందరూ కూడా. వీళ్ళకందరూ కూడా నేను ప్రతిరోజు నా వీడియో రూపంలో తెలియజేస్తా. రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచన చేసుకొని ఈ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఎవడైనా సరే అధికార మదంతో మాట్లాడతారు తప్ప ప్రజలు ఏ విధంగా మనం పాలన ఇస్తున్నాము, ప్రజల్ని ఏ విధంగా మనం పాలన చేసి ప్రజల్ని సంతోషంగా చూసుకుంటున్నాము, లేదు మేము చేసిన అభివృద్ధి ఇది కానీ ఈ విధంగా మేము అభివృద్ధి పనులు చేసినామని కానీ ఎక్కడా కూడా వీళ్ళు తెలియజేసేదానికి ఉండదు. ఎవడు మీడియా ముందుకు వచ్చినా కూడా ప్రతిపక్ష నాయకుల్ని దూషించేదానికి తప్ప వేరే దానికి కాదని చెప్పి తెలియజేసుకుంటూ ఇకనైనా సరే మన ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించుకొని మన రాష్ట్రంలో ఉండేటువంటి నిరుద్యోగులు రాష్ట్రాన్ని మనం అందరం కూడా డెవలప్ చేసుకొని ముందుకు పోదామని తెలియజేసుకుంటూ నమస్కారం.